వల్ల ఇదంతా జరుగుతుందండి. కర్బన శాతం ఎక్కువ ఉంటే ఎవరికి మంచిదంటే మనకి మంచిది. ఎక్కడ ఉండాలి? గాలిలో కాదు, భూమిలో ఉండాలి. భూమిలో ఎలా ఉంటుంది? ప్రకృతి వ్యవసాయం ద్వారా మాత్రమే ఉంటుంది. మనం ప్రకృతి వ్యవసాయం చేస్తే గాలిలో ఉన్న కర్బనం మొత్తం భూమిలో చేరుతుంది. దానివల్ల భూమిలో కర్బన శాతం పెరిగితే మనకు వచ్చే పంటల్లో క్వాలిటీ పెరుగుతుంది, దాని నుంచి మనకి హెల్త్ బాగుంటుంది. సో ప్రకృతి వ్యవసాయం వల్ల ఇది ఒక సైకిల్ అండి, విషియస్ సైకిల్, ఇంగ్లీష్లో విషియస్ సైకిల్ అంటారు. ఇదంతా ఒకటి ఒకటి మారిస్తేనే చివరికి అందరికీ ఉపయోగం. ఇది అంత మొదట్లో నేను నా కుటుంబానికి చేసుకుందామని వచ్చాను, హైదరాబాద్ నుంచి వచ్చాను, రీజనల్ మేనేజర్గా చేస్తూ వచ్చేసాను. కానీ ఈ వాతావరణ మార్పుల వల్ల లాస్ట్ ఇయర్ వర్షాలు లేకపోతే 20 బస్తాలు వచ్చాయి నాకు ఎకరానికి. నాకు అప్పుడు అర్థమైంది, నేను ఒక్కడిని చేస్తే ఉపయోగం లేదు, అందరూ చేయాలి, అందరూ చేస్తేనే అందరికి ఉపయోగం. అందరూ చేయకుండా నేను ఒక్కడిని చేసినా ఉపయోగం లేదు, ఎప్పటికైనా దెబ్బతింటానని నాకు అర్థమైంది. అప్పటి నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని నేను కూడా కండక్ట్ చేస్తున్నాను. సార్ లాంటి వాళ్ళని కూడా రెగ్యులర్గా కలుస్తుంటాను. ఈ ఇయర్ నేను ఒక ఎకరంలో 43 బస్తాలు తీసానండి. కుజుపటారియా ఎకరంలో 43 బస్తాలు. శ్రీ పద్ధతిలో చేస్తామండి. కంప్లీట్ న్యాచురల్, కనీసం ఒక్కసారి సింగిల్ స్ప్రే కూడా చేయలేదు, కనీసం స్ప్రేయింగ్ అనేది వాడలేదు. So labour cost cut, సాయిల్కి నేనేమి ఇవ్వలేదు, కంప్లీట్ అదే ఇచ్చింది. ఏది వచ్చినా ప్రాఫిటే. 43 బస్తాల మీద 1,60,000 ఒక ఎకరానికి. సో ప్రకృతి వ్యవసాయంలో చాలా ఉంది. నేను 5 లేయర్ మోడల్ కూడా స్టార్ట్ చేస్తాను. 3 boxes 50 by 50 3 boxes start చేశాను. సార్ చెప్పేదానికి ఇంకా నేను డెవలప్ చేశాను. కొత్త రక్తం వస్తే ఏమవుతుందంటే దానిలో ఇంకా మార్పులు చేర్పులు తీసుకొచ్చి సార్ లక్ష అంటే మనం 1.5 లక్షలు చేయగలగాలి, 2 లక్షలు చేయగలగాలి. మార్పులు తీసుకొస్తున్నా కొద్దీ ఇంకా ఇంకా డెవలప్మెంట్ ముందుకు వెళ్తుంది. ఇవన్నిటితో పాటు ఆరోగ్యం వస్తుందండి. ఎంత ఆరోగ్యం అండి. అంతకుముందు నేను 90 కేజీలు ఉండేవాడిని. నేను కూర్చొని నిలబడాలంటే ఇవన్నీ షివరింగ్ వచ్చేవి కాళ్ళు. నేను రోజంతా పని చేస్తాను పొలంలో, ఎన్ని గుంటలు తీస్తాను, రాళ్ళు ఎత్తుతాను, అన్నీ చేస్తాను. అంతకుముందు బీపీ ఉన్నప్పుడు 10 నిమిషాలు ఇట్లా పని చేస్తే మొత్తం చెమటలు వచ్చి ఏమీ చేయలేని పరిస్థితి. మీ పిల్లలు కూడా అంతే అవుతారండి. అమెరికా వెళ్ళారు, హైదరాబాద్ వెళ్ళారు, నెలకు ఒక 5 లక్షలు 10 లక్షలు కోటి రూపాయలు వస్తున్నాయని సంతోషపడకండి. వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా లేదా ఒక్కటే చూడండి. అది ఉంటే ఆ డబ్బులు వాటిని అనుభవిస్తారండి. అది అనుభవించలేనప్పుడు ఎంత ఉన్నా వేస్ట్ అండి. అది ఒక్కటి అర్థం చేసుకోండి. ఆరోగ్యంగా ఉండాలి. మా దగ్గర తినండి. మీరు చేయలేకపోతే చేయగలిగే రైతుని ఎంకరేజ్ చేయండి. వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వండి, వాళ్ళ దగ్గర కొనండి వస్తువు. ఒక రూపాయి ఎక్కువైనా మంచిదా లేదా చూసుకొని కొనండి. మంచిగా లేకపోతే వేరే దగ్గర తీసుకోండి. మీరు చేయండి లేదా చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ధన్యవాదాలు. నా కాంటాక్ట్ నెంబర్ 8309834434. మళ్ళీ చెప్తున్నా అండి, 8309834434, 8309834434. శ్రీనాథ్ అండి నా పేరు.